దీనికి సంబంధించినటువంటి మద్దతు ధర విషయంలో వ్యాపారస్తులు సిండికేట్ అయి ఇవాళ రైతుల్ని నిండా ముంచుతున్న పరిస్థితి ఉన్నది. మేమేమంటున్నామనంటే పసుపు పంట మార్కెట్కి వచ్చే ముందు 13,000 నుంచి 15,000 ధర పలికింది. కానీ ఇవాళ రైతులు మార్కెట్ వచ్చేసరికి 9,000 8,000 పడగొట్టింది. అప్పుడున్న ధర ఈ వారం రోజులు ఎట్లా పడిపోతుంది అంటే వ్యాపారస్తులు సిండికేట్ అయి ధరను తగ్గిస్తూ ఉన్నారు. ఇప్పుడు పంట సాగు కూడా గత కొన్ని సంవత్సరాలు చూస్తే ఇలా పూర్తిగా పడిపోయింది. అంటే తెలంగాణలో 42,000 ఎకరాలు అయితే నిజామాబాద్లో 22,000 ఎకరాలు వచ్చింది. అంటే 50,000 ఎకరాల సాగు అయినటువంటి పసుపు ఇవాళ 22,000కు వచ్చింది అని అంటే పంట లేదు. మరి పంట లేదు, ఉపయోగం పెరిగింది పసుపుది, ఎక్కడ కూడా తగ్గుతలేదు, జనాభా పెరిగిండ్రు, మరి ధర పెరగాల. కానీ ఇలా వ్యాపారస్తులు కావాలని తగ్గిస్తూ ఉన్నారు. ఇది వ్యాపారస్తులు పద్ధతి మార్చుకోవాలి. మేము కూడా ఒక ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని నియంత్రించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కలెక్టర్కి మాట్లాడడం జరిగింది. కలెక్టర్ కూడా వీళ్ళ మీద ఎవరైతే వ్యాపారస్తులు ఆ రకంగా చేస్తారో చర్యలు తీసుకొని ధరను నిలకడగా ఉంచాలనేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పడం జరిగింది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే బోర్డు ఇస్తామో ధర ఇస్తామని చెప్పి 2019లో హామీ ఇచ్చి మళ్ళీ మొన్న 23 అసెంబ్లీ ముందు ఎలక్షన్ల ముందు బోర్డును ఏర్పాటు చేస్తామని ఒక అనౌన్స్మెంట్ చేసి గజెట్ రిలీజ్ చేసి మళ్ళీ మన సంక్రాంతికి బోర్డును ఏర్పాటు చేస్తున్నామని ఒకటి నిజామాబాద్లో వాళ్ళు కార్యాలయం చాలు చేస్తున్నామని పెట్టిండ్రు. మరి ఆ కార్యాలయం ఎక్కడుందో తెలియదు, దానికి ఒక ఐఏఎస్ అధికారులు తెలియదు, దాని విధి విధానాలు రాలేవు, దానికి సంబంధించినటువంటి నిధులు కూడా కేటాయించలే. కనీసం మొన్న బడ్జెట్లోనే కేటాయించాలా, కానీ దాంట్లో కూడా ఒక రూపాయి కేటాయించలే. మరి రైతు కావాల్సింది ఏంది? పసుపు రైతుల డిమాండ్ ఏంది? మాకు ధర రావాలా, మరి ధర వస్తలేదు. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో మాట్లాడాలి, అరవింద్ కూడా దీని మీద సమాధానం చెప్పాలని మాట్లాడుతున్నాం. అట్లా ఎర్రజొన్న విషయంలో కూడా ఇది పంట తగ్గుతూ ఉన్నది, ఇది కూడా మక్కకు ఎక్కువ సాగు పెరిగినారు, జొన్న తగ్గింది. ఇది 4500 ఉన్నటువంటి ఎర్రజొన్న పంట చేతికి రాగానే 3700 చేసేసారు. అంటే వ్యాపారస్తులను మేము వాళ్ళ తీరు మార్చుకోవాలని చెప్పేసి మీ ద్వారా వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ధర ఉంది, మీరు సిండికేట్ అయి రైతులు ముంచేటటువంటి విధాన్ని మార్చుకోవాలి. ఈ విషయంలో కూడా కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు పంటల విషయంలో పిలిచి ధరను నియంత్రించి రైతులకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని మేము కలెక్టర్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రకంగా వ్యాపారస్తులు రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు తొందరపడి పంటను అమ్ముకోవాలనేటువంటి ఆతృతతోటి వెళ్ళకండి. 4 రోజులు ఆపుకుంటే ఖచ్చితంగా ధర వస్తుంది. మనం మన అవసరాన్ని వాళ్ళు అవసరం చేసుకొని ధరను తగ్గిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి కొంత ఆలస్యమైనా కానీ మనం ధరను వచ్చే వరకు ఆగితే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని రైతులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.